ఏలూరు జిల్లా లింగపాలెం మండలం చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు ఎడవల్లి వద్ద తమ్మిలేరు పాల్వాగు సప్లై మూడవ కాలువకు పడిన గండిని పరిశీలించారు ఇరిగేషన్ డిఈ why Arjun Rao. గతంలో తమ్మిలేరు మీద చెక్ డ్యాం నిర్మించడం జరిగిందని, అది వర్షాలు వచ్చిన ప్రతిసారి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి గండి పడుతుందని డిఈ అర్జునరావు అన్నారు. తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ కోసం విజిట్ చేయడం జరిగింది. పర్మనెంట్ సొల్యూషన్ అంటే రిటర్నింగ్ వాల్ నిర్మించాలని, దీనికి సంబంధించి ఎస్టిమేట్ తయారు చేసి ప్రభుత్వానికి సమర్పిస్తారని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ సహాయ సహకారాలతో దీని ఆమోదం తెలిపిన వెంటనే తిరిగి పనులు మొదలు పెడతామని డిఈ అర్జున్ రావు తెలిపారు. వారి వెంట లింగపాలెం శ్రీను, మండల తెలుగు రైతు ఉపాధ్యక్షులు మొరంపూడి వరప్రసాద్, దేవినేని రమేష్ ఉన్నారు.
అవునండి.
ఫౌండేషన్ చాలా కిందకి వెళ్ళాలి.
అవునండి.
ఆషామాషి కట్టిస్తే కవర్ అయిపోద్ది.
అవునండి.
ఎందుకంటే వరదకి మట్టి అయినా ఒకటి, కాంక్రీట్ అయినా ఒకటి అండి, కరెక్ట్గా కట్టకపోతే ఏమండి. అందుకే ఎస్టిమేట్ రిటర్నింగ్ తయారు చేశారు.
అది మొత్తం రికార్డ్ పెట్టి తయారు చేసి అవసరమైతే మీరు వద్దురు కానీ
అదే ఎమ్మెల్యే గారు వచ్చిన వద్దాను,
కాదు కాదండి, ఇక్కడ వద్దురు కానీ అవసరమైతే
మినిస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేద్దాం
ఎక్స్ప్లెయిన్ చేస్తే దీనివల్ల ఇంత ప్రమాదం ఉందండి చెబుదామంటే ఇప్పుడు కొంచెం భారీ ప్రాజెక్ట్ కదండి కొద్దిగా.
చెప్దాం. బాగా
జరతరాలలో మొత్తం కూడా కొలాప్స్ అయిపోయింది.
ఏమంటే గవర్నమెంట్ పా గవర్నమెంట్ పోకపోతే మనం ఇందులో పెండింగ్ అనేది ఇంత ఉంచేవాళ్ళం కాదండి,
ఉంచేవాళ్ళం కాదండి, మిగతా కూడా చేసేది.
మొత్తం క్లియర్ అయి ఉండేది.
క్లియర్ అయ్యింది
వాల్స్ వాల్స్ అనేవారండి. అప్పుడు ఏంటంటే ఎస్టిమేట్కి శాంక్షన్ ఇంకా ఎక్స్టెన్షన్ ఇచ్చేవారు కాదు.
అవునండి. ఇప్పుడు అక్కడ కట్టిన అక్కడ కట్టారు చూసారండి పాలన అక్కడదే. అసలు అది ఇంకా వేరే రూట్లో ప్లాన్ చేసామండి అసలు.
కాదండి.
ఏమండి అది
కోటి రూపాయలు శాంక్షన్ మా టైంలోనే శాంక్షన్ చేయించింది అది.
ఏమండి మన దానికి రెండు కోట్ల యాభై లక్షలు, ఆంధ్ర కాలం రెండు కోట్ల యాభై లక్షలు, ఐదు కోట్లకి మనం
డబ్బు చాలా సింపుల్గా పెట్టింది
ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి అసలు అవ్వట్ల. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి వరల్డ్ బ్యాంక్ అండి,
అది. బ్రదరు కోటి రూపాయలు
అవునండి.
ఏపీలిప్, జైకా రకరకాల వాటిని పంపించామండి.
బుజ్జి గారు నా టైంలో పెట్టించింది అది కాలువ ఛానల్.
అయితేనండి అప్పుడు కాటమనేని భాస్కర్ గారు ఆయన దృష్టిలో కానీ పడితే ఏ ఏ ఊరికని ఇచ్చేసారండి, చేశారండి.
మా ఏదైనా ఏదైనా చేసేవాడు చాలా.
నాకు లింక్ చెరువులకి యాభై లక్షలండి. ఈ స్ట్రక్చర్ అడిగితేనండి మామూలుగా ఇది లేజెట్లో ఏంటంటే మరి ఎలాగేంటంటే ఇది సార్ సార్ అని నేను ఒక్కడేనండి.
ఫోటోలు రెండు.
ఎంపీపీ గారు అని వాళ్ళు ఎట్ట ఎట్టెళ్ళు ఎలాగ ఇచ్చారు అడిగే పరిస్థితి. ఇప్పుడు మన ప్రయత్నంలో మనం వెళ్ళే పరిస్థితి అండి.
అదే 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 అంతేనా,
ఇప్పుడు ఆఫీసర్కి ఎప్పుడు మనం గౌరవంగా ఉండాలండి.
అదే
ఇప్పుడు మీరేం చేస్తారు సార్, ఏ గవర్నమెంట్ ఉన్నా అదే పని.
అంతే అంతే అదే
ఇప్పుడు గవర్నమెంట్ బట్టి మీరు వెళ్ళ ఉండాలండి. మరి మిమ్మల్ని తప్పడతాను మేము సరిపోం కదా సార్.
కంపేర్ చేద్దాం. దీని ప్రపోజల్ ఇంక్లూడ్ చేసేద్దాం.
చేద్దామన్నాం. మన డ్రాయింగ్ కంప్లీట్ అవ్వకముందే మన గవర్నమెంట్ వెళ్ళిపోయింది. ఆ కంప్లీట్.
తమ్మిలేరు మీద ఇక్కడ మనకి ఒక చెక్ డ్యామ్ గతంలో నిర్మించడం జరిగింది. దీని ద్వారా పాలవాగు సప్లై ఛానల్ నుంచి ధర్మాజిగూడెం వరకు ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ చెరువులు కానివ్వండి, లేకపోతే డైరెక్ట్గా ఇరిగేషన్ కానివ్వండి, సుమారు మూడు వేల ఎకరాల ఆయకట్టుకి నీరు సప్లై చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ పాలవాగు సప్లై ఛానల్ ఈ డ్యామ్లో నుంచి, ఈ చెక్ డ్యామ్లో నుంచి పాలవాగు సప్లై ఛానల్లోకి వెళ్ళేటువంటి ఏదైతే కాలువ ఉందో అది తరచూ గండి పడుతూ ఉంది. ఆ గండి కూడా మామూలుగా సాధారణమైన గండిలో లేదు, చాలా విస్తృతంగా ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి గండి పడిపోతూ ఉంది. సో దానికి మేము తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ కోసం అని చెప్పి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. పర్మనెంట్ సొల్యూషన్ నా దృష్టిలో ఏమనుకున్నామంటే, ఇప్పుడు తాత్కాలికంగా కాస్త మట్టి వేసేసి లేకపోతే ఇసుక బస్తాల ద్వారా చేస్తుంటే తాత్కాలికంగా ఒక సీజన్లోనో లేకపోతుంటే ఒకటి రెండు వరదల్లోనో మళ్ళీ కొట్టుకుపోవడం జరుగుతూ ఉంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ నా దృష్టిలో ఏంటంటే ఒక రీటైనింగ్ వాల్ నిర్మాణం చేద్దామని చెప్పేసి ఆ ఆలోచన ఉంది. అదైతేనే ఈ ఇక్కడ కట్టిన చెక్ డ్యామ్ కానివ్వండి, ఈ డౌన్ దీనికి ఒక కిలోమీటర్ డౌన్లో కట్టినటువంటి అవుట్లెట్ నిర్మాణం కూడా గత ఎంపీ ల్యాడ్స్ ఎంపీ గారి నిధులతో కట్టడం జరిగింది. సో ఈ రెండు కట్టినా సరే ఉపయోగం లేకుండా పోతూ ఉంది. కానీ ఈ మధ్యలో ఒక అర కిలోమీటర్ మేర రీటైనింగ్ వాల్ నిర్మాణం చేస్తే అటు ఈ వాటర్ ఏదైతే ఈ చెక్ డ్యామ్ ద్వారా రీటైన్ అవుతుందో ఈ వాటర్ అంతా కూడా ఈ పాలాగ సప్లై సప్లై చేయడం ద్వారా ఈ మూడు వేల ఎకరాలకి నిర్విరామంగా వాటర్ వెళ్ళడానికి అవకాశం ఉంది, ఆయకట్టు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. సో ఈరోజు పరిశీలించాం. దీనికి సంబంధించి ఆ ఎస్టిమేట్స్ అనేవి తయారు చేసి ప్రభుత్వానికి సమర్పిస్తాం. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఈ రైతులందరూ కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది, ఇలా గండి పడుతూ ఉంది, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా చేసి పెట్టండి అని చెప్పేసి అడిగారు. అందుకోసం ఈరోజు ఎమ్మెల్యే గారికి చెప్పడం కోసం కూడా ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో వీటన్ని అంచనాలను తయారు చేసి ప్రభుత్వానికి సమర్పిస్తాం. ఆమోదం తెలిపిన వెంటనే దీనికి వర్క్ స్టార్ట్ చేస్తాం.
Thank you sir. నమస్తే. మళ్ళీ తా మీకై.
సార్ మీ పేరండి?
దేవినేని రమేష్, ధర్మాజిగూడెం.
ఏ ఊరు సార్ మీది? సార్ ఈ కాలువ గండి పడిన దాని గురించి ఒకసారి వివరిస్తారా మాకు?
మొన్న పెద్ద వర్షాలు పడి నాగిరెడ్డిగూడెం ప్రాజెక్టులో ఫ్లడ్ బాగా వచ్చి లాకులు ఎత్తారు.
సార్.
లాకులు ఎత్తేసరికి వచ్చి ఇక్కడ గ్రాయిను బాగా ఫ్లడ్ ఎక్కువైపోయి పోటేసి కాలువ తన్నేసింది. తన్నేస్తే కింద రెండు వేల ఎకరం ఆయకట్టు ఉంది దీని కింద. అవి పొలాలు ఏమో ఎండిపోతున్నాయి, రైతులు గోల చేస్తున్నారు. అయితే మిషన్లు పెట్టి పోపిస్తున్నాం. మొన్నటిదాకా ఫ్లడ్ వచ్చింది నా వారం, ఫ్లడ్ తగ్గాక పోస్తున్నాం. అది పరిస్థితి. రైతులు ఏమో గోల, పొలాలు ఎండిపోతున్నాయి అని.
అందరికీ నమస్కారం. నా పేరు మోరం ప్రసాద్, ధర్మాజిగూడెం గ్రామం. ఈ ఇది జరిగి పది రోజులు అవుతుంది. ఈ గ్రాంట్ ఇది తెగిపోయి, ఈ పాలవాయి సప్లై చాలా తెగిపోయి పది రోజులు అవుతుంది. దీనికి కారణం గత ప్రభుత్వమే. గత ప్రభుత్వంలో ఒకసారి తెగితే వాళ్ళు జాగ్రత్త చేయకుండా ఏదో పై పైన టచింగ్ చేసి దీన్ని వదిలేశారు. ఆ రోజునే దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు గ్రాంట్ తెచ్చి దీనికి సరైన కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేసి గోడ కట్టించుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. మళ్ళీ వెంటనే ఇప్పుడు ఈ సంవత్సరంన్నరలోనే మళ్ళీ తెగిపోయి తెగిపోయింది. దీనికి చాలా ఖర్చు అవుతుంది. నాలుగు రోజుల నుంచి రెండు మిషన్లు పెట్టి వ్యవహారం చేస్తున్నాం. పైన రైతులు ఏమో ఎండిపోతున్నారు, ఇక్కడ రైతులు ఏమో కొట్టుకుపోయినప్పుడల్లా ఈ పొలాలు కొట్టుకుపోయి మొత్తం ఈ షెడ్ అంతా.
పోతున్నాయని చెప్తున్నారు.